శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. మా గురువుగారు అయినటువంటి శ్రీనివాస స్వామి పాదారవిందములకు నా నమస్కారములు. పూర్వజన్మ కర్మఫలం వల్ల కొడుకులు నాలుగు రకాలుగా పుడతారని మన ఋషులు పెద్దలు చెప్పి ఉన్నారు. అది ఏమిటంటే, మనం పూర్వజన్మలో ఎవరి దగ్గరన్నా అప్పు తీసుకొని అప్పు కట్టలేక మనం చనిపోయినా, తీసుకోకుండా అతను చనిపోయినా, మరొక జన్మలో కుమారుడుగా పుట్టి ఆ అప్పు తీరేంత వరకు కలిసి జీవించి తిరిగి వెళ్ళిపోతారు. రెండో కుమారుడు పూర్వజన్మలో ఇద్దరు వైరముతో ఉండి ఒకరంటే ఒకరు పట్టకుండా అలాంటి వాళ్ళు రెండో జన్మలో కుమారుడిగా పుట్టి ఆ తల్లిదండ్రులను ఎప్పుడూ వేధిస్తూ ఉండి ఆ తల్లిదండ్రులకు నరకయాతన చూపించి ఆ శేషం తగ్గిపోయేంతవరకే వాళ్ళని చిత్రహింసలు పెట్టి వెళ్ళిపోతారు. మూడో రకమైనటువంటి కొడుకు తల్లిదండ్రులతో పూర్వజన్మలో స్నేహితులుగా అన్యోన్యతగా చాలా ప్రశాంతంగా జీవించుతున్నవారు. దాంట్లో ఒకరు కొడుగ్గా పుట్టి ఆ తల్లిదండ్రులకి పరమసేవ చేస్తారు. కొంతమంది అంటూ ఉంటారు, బా ఆ బిడ్డ పుట్టినాడు ఏమి చూస్తారు వాళ్ళ అమ్మ నాయనని కూడా మనం వినుంటాం. వీళ్ళు పూర్వజన్మలో కర్మఫలం లేనివారు, శేష జీవితం సుఖశాంతులతో స్నేహితులతో అల్లారు ముద్దుగా ఆటలాడుకుంటూ వయసు మీరిన ఉండి వెళ్ళి మరు జన్మలో వచ్చి మళ్ళీ తండ్రి బిడ్డలుగా జీవించి తల్లిదండ్రులకు సేవ చేస్తూ వెళ్ళిపోతారు. నాలుగో రకమైనటువంటి కొడుకు అటు కాకుండా ఇటు కాకుండా తల్లిదండ్రులు బాధ పెట్టి వెళ్ళిపోతుంటారు అని నేను ఈరోజు పూర్వజన్మ కర్మఫలం వల్ల కొడుకుల్ని వివరించాలని చెప్పినాను.